సింహరాశి ఉగాది 2025 నుంచి 2026 ఉగాది వరకు తెలుసుకుందాము. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదము. ఆదాయం 11, వ్యయం 11, రాజ్యం మూర్జం 3, అవమానం అయితే 6. వీళ్ళు ఈ సంవత్సరము వాళ్ళ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది. మరియు మీరు ఇంకా మానసికంగా చాలా బలంగా తయారవుతారు. అనేక మార్గాల ద్వారా అయితే వీళ్ళకి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. మీకు అకస్మాత్తుగా చేతికి ధనమైతే వస్తుంటుంది. ఏదైనా మీ దగ్గర ధనం లేనప్పుడు ధనం కావాలి అంటే ఏదో ఒక విధంగా మీకు ధనం అయితే వస్తూ ఉంటుంది. అది మీ అవసరాలకు తగ్గట్టు ధనం అయితే వస్తూ ఉంటుంది. మీరు పనిచేసే రంగంలో మంచి గుర్తింపు అయితే ఉంటుంది. తోడబుట్టిన వాళ్ళతో సంబంధాలు దృఢంగా ఉంటాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. విద్యలో విజయం సాధిస్తారు. మీ తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. సింహ జాతకులకు గురు పంచమి అష్టమాధిపతి ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు మంచి జరుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. అప్పుడు అవివాహితులకు వివాహం అవుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. సంతానం పురోభివృద్ధి సాధిస్తారు. సత్సంతానం కలుగుతుంది. విద్యా విషయాల్లో ముందంజలో ఉంటారు. రహస్య ధనం అయితే అందుతూ ఉంటుంది. ఈ సమయంలో తోడబుట్టిన వాళ్ళు కూడా అనుకూలంగా ఉంటారు మీతో. మరియు వారితో మీ సంబంధాలు చాలా దృఢంగా మారతాయి. అక్టోబర్ నెలలో కొంచెం శారీరక సమస్యలు అయితే పెరుగుతాయి. దీనివల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. తదుపరి ఆర్థిక సమస్యలు కూడా పెరుగుతాయి. అప్పుడు మిగతా కార్యాలన్నీ సక్రమంగానే జరుగుతాయి. శని అష్టమ రాశి సంచార ప్రభావం వ్యవహార ప్రతిబంధకాలు కలగవచ్చు. మీకు అప్పులు ఉంటే అవి తిరిగి చెల్లించే అవకాశం కొంచెం కొంచెంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి మీకు. కోర్టు విషయం కోసము అధికంగా డబ్బులు అయితే ఖర్చు పెడతారు. ఉద్యోగస్తులకు పనిచేసే చోట అధిక ఒత్తిడి అయితే ఉంటుంది. సంయమనం అయితే పాటించాలండి. వీళ్ళు సమస్యలు అయితే ఎక్కువగా వస్తుంటాయి కొలీగ్స్ నుంచి. వాటిని ఏం పట్టించుకోకుండా మీ పని మీరు చూసుకోండి. జూలై మరియు నవంబర్ల మధ్య సహచరులతో ఘర్షణ వాతావరణం కూడా ఉంటుంది. మీరు కోపం మటుకు అదుపులో ఉంచుకొని మీ పని మీరు చూసుకొని వచ్చేసేయండి. వివాహం మరియు వ్యాపార భాగస్వాముల విషయంలో ముందంజ వేస్తారు. సింహరాశి వారికి రాహు సంచారం 2025 సప్తమ స్థానంలో జరగబోతుంది. రాహువు సంచారం మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తాడండి. మీకు మరి మీ జీవిత భాగస్వామికి మధ్య అనేక రకాల అపార్థాలు పెరిగిపోతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి. కొంతమందికి ప్రతిరోజు కూడా గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనికి తగిన మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది మీరు. అందుకని కొంచెం జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. దాదాపు మాట్లాడకపోవడం మంచిది నా దృష్టిలో అయితే. వాణిజ్య వ్యాపారాల మధ్య వ్యాపారంపై ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తారు.
మీరు విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి కూడా వ్యాపార సహాయం కోసం చూస్తారు, కానీ వస్తాయి కూడా. జన్మరాశిలో కేతువు సంచారం కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. అలాంటి నిర్ణయాలు తీసుకోవటం వల్ల మానసికంగా మీరు చాలా బాధపడవలసి వస్తుంది. దాని తర్వాత దాంతోపాటు ఆరోగ్య సమస్యలు పెరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వ్యాపార విషయాలు, ఆర్థిక విషయాలు గాడిలో పెడతారు. ఏకాదశ స్థానమందలి గురుడు సామాజిక విషయాల పురోగతి సూచిస్తుంది. జీవన ప్రమాణాలు కూడా పెరుగుతాయి. మీకు ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపారం ద్వారా లాభాలు కూడా ఉంటాయి. కొత్త లక్ష్యాలను చాలా సులభంగా అయితే సాధించగలుగుతారు. వీళ్ళకి ఇంకా బాగుండాలి అంటే ఈ సంవత్సరం వీళ్ళకి అదృష్ట సంఖ్య వచ్చి 1 అండి. ఈ రాశి అదృష్ట సంఖ్య కూడా 1. వీళ్ళు ఎక్కువగా శనివారం పూట ఆంజనేయ స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా చదవటం వలన, వినటం వలన, వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం వినటం వలన లేదా పఠించడం వలన కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనసు అనేది ప్రశాంతంగా అయితే ఉంటుంది.